బిడ్డ, ఎవరు చూడటం లేదులేమో అని నీ ఇష్టానుసారంగా నువ్వు తిరుగుతున్నావేమో, ఎవరు చూడటం లేదులేని ఆ ఇంటికి ఆ ఇంటికి నువ్వు తిరుగుతున్నావేమో, ఎవరు చూడటం లేదులేని నీ ఇష్టానుసారమైన వారితో వ్యభిచారమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నావేమో, జాగ్రత్త, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. యోసేపుకి అవకాశం ఉన్నా కూడా, తప్పు చేసేటువంటి అవకాశం ఉన్నా కూడా దేవునికి భయపడ్డాడు. పోతీఫరు భార్య అంటుంది కదా, నీవు నేనే ఇక్కడున్నాము, ఇక్కడ మమ్మల్ని ఎవరిని చూడరు, మనం పాపం చేసిన ఎవరికి తెలియదు అని అనుకుంటూ ఉంది. కానీ యోసేపు అంటూ ఉన్నాడు కదా, నా దేవుని దృష్టికి నేను ఎలాగ పాపం చేస్తున్నాను. పోతీఫరు భార్యకు యోసేపు ఆమె మాత్రమే ఉన్నట్టు కనబడుతుంది. కానీ యోసేపుకు మాత్రము దేవుడు కూడా ఉన్నాడని గ్రహించాడు, దేవునికి భయపడ్డాడు. అందుకనే పాపం చేసే అవకాశం ఉన్నా కూడా పారిపోయాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున నువ్వు పొరుగు వారిని భార్యను చూసి, పొరుగు వారిని భర్తను చూసి, ఇదిగో ఎవరు చూడటం లేదు కదా అని నీ ఇష్టానుసారంగా బ్రతకాలనుకుంటున్నావేమో, సర్వశక్తి కలిగిన దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో వీరి గురించి ఒక మాట రాయబడి ఉంటుంది. ఇర్మియా గ్రంథం 5వ అధ్యాయం, ఇర్మియా గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనాన్ని చదవండి. 8వ వచనాన్ని చదవండి.
అట్టి కార్యములను బట్టి
ఇర్మియా గ్రంథం 5వ అధ్యాయము.
బాగుగా బలిసిన గుర్రముల
బాగుగా బలిసిన గుర్రముల వలె
ప్రతి వాడును ఇటు అటు తిరుగుచు
ప్రతి వాడును ఇటు అటు తిరుగుచు
తన పొరుగువాని భార్య వెంబడి
తన పొరుగువాని భార్య వెంబడి సకిలించుకుంటూ తిరుగుచూ ఉన్నాడంట. చాలు, ఎలా తిరుగుతూ ఉన్నారంట? బాగా బలిసిన గుర్రాల వలె తన పొరుగువాని భార్య అంట సకిలించుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడంట. ఒక్కొక్కడు అంటూ ఉంటాడు, మీ ఆయన చూడలేదుగా ఎక్కువ బండి ఎక్కువ అంటూ ఉంటాడు. ఇంకొకడు అంటూ ఉంటాడు, ఎవరు చూడలేదు కదా. పొరుగువాని భార్యను చూసి అటు ఇటు తిరుగుతూ ఏం చేస్తారంట? సకిలిస్తూ ఉంటారంట. సకిలింపులు కాస్త మొత్తాన్ని ఉతికాడేస్తాడు. సర్వశక్తి కలిగిన దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎవరు చూడట్లేదులే, నా ఇష్టానుసారంగా బ్రతకొచ్చు అనుకుంటున్నావేమో, చూస్తూ ఉన్నాడు దేవుడు. సకిలించుకుంటూ ఆడవారైనా మగవారైనా నీకు ఇవ్వబడినటువంటి భార్యను బట్టి సంతోషించు, నీకు ఇవ్వబడినటువంటి భర్తను బట్టి సంతోషించు. అంతేగాని అటు ఇటు తిరుగుచు బలిసిన గుర్రముల వలె సకిలించుకుంటూ తిరగమాకు. దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు.
అటు ఇటు తిరుగుతూ ఉంటారంట. వీధులంట అటు ఇటు తిరుగుతూ ఎవరున్నారా, ఎవరు పడతారా అని సకిలించుకుంటూ తిరుగుతూ ఉంటారు. తోలు ఒలిచేస్తాడు రేపొద్దున ఒక్కొక్కడిని. ఇంకో వాక్యం చదవండి. విలాప కార్యములు, విలాప వాక్యములు, విలాప వాక్యములు, విలాప వాక్యములు 4వ అధ్యాయము, 4వ అధ్యాయము, 4వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుదాం.
సుకుమార భోజనము
సుకుమార భోజనము
చేయువారు దిక్కులేక వీధులలో
చేయువారు దిక్కులేక వీధుల్లో పడి ఉన్నారు.
రత్నవర్ణ వస్త్రములుగా తొడిగి
రక్తవర్ణముల వస్త్రములు తొడిగి పెంచబడిన వారు పెంట కుప్పలను కౌగిలించుకొనెదరు.
పెంచబడిన వారు పెంట కుప్పలను కౌగిలించుకొనెదరు. నా జనులు కుమారి
7వ వచనం చదవండి.
దాని గనులు హిమము
దాని గనులు హిమము కన్నా శుద్ధమైన వారు, వారు పాల కంటే తెల్లని వారు, వారి శరీరములు పగడముల కంటే ఎర్రనివి,
కన్నా శుద్ధమైన వారు. వారు పాల కంటే తెల్లని వారు. వారి శరీరములు పగడముల కంటే ఎర్రవి. వారి దేహకాంతి నీలము వంటివి.
వారి దేహ కాంతి నీలము వంటిది.
అట్టి వారి ఆకారము బొగ్గు కంటే నలుపాయెను.
అట్టి వారి ఆకారము బొగ్గు కంటే నలుపాయను.
వారి వీధులలో చూచువారు
వారిని వీధులలో చూచువారు
వారిని గుర్తు పట్టజాలరు.
వారిని గుర్తుపట్టజాలరు.
వారి చర్మము వారి ఎముకలకు అంటుకొని ఉన్నది.
వారి చర్మము వారి ఎముకలకు అంటుకొని ఉన్నది. చాలు. అటు ఇటు తిరిగేవాడంట, తన పొరుగు భార్యను సకిలించుకుంటూ అటు ఇటు తిరిగేవాడంట. రక్తవర్ణటువంటి వస్త్రములు వేసుకుంటారంట. మంచి మంచి వస్త్రాలు వేసుకుని ఆ వీధిలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. సుకుమార భోజనం చేస్తూ ఉంటారంట. డైటింగ్ అంటారు కదా, అందంగా కనపడాలిగా మరి వాళ్ళకి, అందుకని సుకుమారమైన భోజనాలు చేస్తూ మంచి వస్త్రాలు వేసుకుంటూ గుర్రాల వలె సకిలించుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటారంట. అలాంటి వారికి చివరికి పట్టే గతేమిటో తెలుసా? వారు వారి దేహాన్ని అందంగా కనపడాలని ఎర్రగా చేసుకుంటూ ఉంటారు. అందంగా చేసుకోవాలని రకరకాలైన పూసుకుంటూ ఉంటారు.
వారి చర్మము ఇదిగో ఎలా ఉంటుందంట, పగడముల వల్ల ఎర్రగా మారిపోయిద్దంట. కానీ అలాగ తిరిగిన వారికి చివరికి ఏమైందో తెలుసా? బొగ్గు కంటే నల్లగా మారిపోతారంట. అలా మారిపోతారంట, బొగ్గు కంటే నల్లగా మారిపోయి ఆ వీధిలో తిరిగిన వాడే మరలా ఆ వీధిలో వెళ్తుంటే, అరే పలానోడేనా, ఏంది ఇలా అయిపోయారు, ఏందామె ఇలా అయిపోయింది, గుర్తుపట్టలేనటువంటి స్థితిలోనికి ఎందుకు మారిపోయింది అని జనులు మాట్లాడుకుంటూ ఉంటారంట. చివరి వచనంలో రాయబడింది కదా, వారి చర్మము ఎముకలకు అంటుకొని ఉంటుందంట. ఈ రోజున నువ్వు పొరుగు వారిని, భార్యను కానీ భర్తను కానీ చూసి గుర్రాల వల్ల సకిలించుకుంటూ తిరుగుతూ ఉంటారేమో, చర్మము ఎముకలకు అంటుకునే రోజు ఒకటి వచ్చింది. అర్థమైంది అనుకుంటా ఆ వ్యాధి లక్షణాలు ఏంటో. దేవుడు ఎప్పుడో రాసిచ్చాడు, దేవుడు ఎప్పుడో రాసిచ్చాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతిదీ చూస్తూ ఉన్నాడు, ప్రతి దానికి లెక్క రాస్తూ ఉన్నాడు. నీ తిరిగిన తిరుగుడుకు, నువ్వు చేసిన ప్రతి దానికి ఆయన జీతం ఇవ్వబడుతూ ఉన్నాడు నీకు. యోసేపు వలె పారిపోయావంటే హెచ్చించబడతావు. ఎవరు చూడటం లేదు కదా, సకిలించుకుంటూ తిరగొచ్చు, ఇష్టానుసారంగా బ్రతకొచ్చు అనుకున్నావేమో, నీ ఎముకలు, నీ చర్మము ఎముకలకు అంటుకుపోయింది ఒక రోజున. యోసేపు దేవునికి భయపడ్డాడు. యోసేపు దేవునికి భయపడ్డాడు. అందుకే దేవుడు యోసేపుని ఏం చేశాడో తెలుసా? చదవండి, 41వ అధ్యాయము, 41వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుదాం. ఆదికాండము.